ఈరోజు చాలా శుభదినం. చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం దిశగా మరొక అడుగు ముందుకు వేస్తూ యువరాజ్ గారి సూచనలతో రూరల్ ఉపాధ్యక్షులు వాకా మురళి గారు మరియు రూరల్ నాయకులు చంద్ర, నాగశేషు, రిషి, మహేష్, ఉమామహేశ్వర్ ఇలా ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర కార్యదర్శి, అలాగే చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు, తిరుపతి రూరల్ మండల అధ్యక్షులు గుత్తా కోటేశ్వర నాయుడు గారు ఈరోజు జనసేన పార్టీలో చేరడం, అతని అనుచర వర్గంతో చేరడం చాలా శుభదినం. ఇలాంటి వ్యక్తులు, అనుభవజ్ఞులు, పెద్దలు మన జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఇతని యొక్క అనుభవం, అలాగే ఇతని యొక్క పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాల పట్ల, జనసేన పార్టీ పట్ల ఉన్నటువంటి ప్రేమ, అంకితాభావం అన్ని కూడా కానీ పార్టీని ముందు రోజుల్లో చెర్లోపల్లి, పుదిపట్ల, వెంకటపతి నగర్, స్థానికంగా ఉన్నటువంటి చెర్లోపల్లి ఆనుకున్నటువంటి ఉమ్మడి పంచాయతీ అన్నింటిని కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులతో కలుపుకొని వెళ్ళి ముందుకు తీసుకెళ్ళడానికి తను కృషి చేస్తారని కూడా తెలపడం చాలా సంతోషం. సో ఈ విధంగా స్థానిక ఎన్నికలు దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఇలాంటి నాయకులు చేరడం అనేది జనసేన పార్టీకి ఇంకొద్ది ఊపొచ్చి ఇంకా ముందుకు వెళ్లి జనసేన పార్టీని చంద్రగిరి నియోజకవర్గంలో మరొక స్థాయిలో అభివృద్ధి పథం నడపడానికి, జనసేన పార్టీని గ్రామ స్థాయిలో నిర్మించడానికి ఉపయోగపడుతుందని కూడా మేము భావిస్తున్నాం. మరొకసారి కోటేశ్వర నాయుడు గారికి జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తరఫున, అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున సాదర స్వాగతం తెలుపుతూ, ఈ యొక్క ప్రభుత్వంలో మనం ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తూ అంకిత భావంతో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాలని గ్రౌండ్ లెవెల్లో చిట్ట చివరున్న ప్రజలకి, ఓటర్లకు చేరువేసే విధంగా కూటమి ప్రభుత్వంలో భాగస్వామైన మనము జనసేన పార్టీ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలతో, ప్రజా కార్యక్రమాలతో, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తూ పార్టీని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం కోటేశ్వర నాయుడు గారు.